మనకు మనకున్నటువంటి ఒకే ఒక్క ఆశ గోదావరి. ఖమ్మం జిల్లాలో గత యాభై డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో ఎవరు కృష్ణలో నీళ్లు తగ్గినప్పుడల్లా మన పంట ఆయకట్లో కూడా మనకి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఖమ్మం జిల్లా ఇబ్బందులు శాశ్వతంగా తీరాలని ప్రాజెక్ట్ మనం కడతా ఉన్నాం. ముప్పై ఏడు టీఎంసీల ప్రాజెక్ట్ అది. ఖమ్మం జిల్లాలో ఒక ఆ ప్రాజెక్ట్. నేను కర్ణాటకకు తమిళనాడు నీళ్లు తీసుకొని మాట్లాడడం లేదు. మరి వీళ్ళకు ఓట్లు కావాలా, సీట్లు కావాలా, కేంద్ర మంత్రులు కావాలా? కానీ మన సమస్యలు, మన ప్రధానమైనటువంటి సమస్యలు, మన నీళ్లు, మన పంటలు, మన రైతులు వీళ్ళకి పట్టదు. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా. వందల సీట్లు, మూడు వందల డెబ్బై సీట్లు, గో వందలు కూడా దాటే పరిస్థితి లేదనేది చెప్తా ఉన్నా. ఈసారి నేను ఎక్కడికి పోయినా చేయాలి, ఆరవ రోజు దాదాపు పన్నెండు పార్లమెంట్ కేంద్రంలో సంకీర్ణ కల్పిస్తే ఆ సంకీర్ణ అంత పెద్ద లాభం మనకు జరుగుతుంది. ఒకసారి నామాగారు జరిగే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఈ చేతగాని తెచ్చుకోవాలన్నా, మన హామీలు తెచ్చుకోవాలన్నా, మన హక్కులు సాధించుకోవాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ అయితేనే పేగులు తెగేదాకా కొట్లాడుతుంది. నాడు ఎవ్వనికి నమ్మకం లేదు తెలంగాణ ఆమరణ దీక్షకు పూనుకున్నా. నన్ను అరెస్ట్ చేసి ఇదే ఖమ్మం జిల్లా జైలుకు తీసుకొని నన్ను వచ్చినారు. నేను ఖమ్మం జైల్లోనే ఉన్నాను. ఆనాడు ఇక్కడ ఖమ్మం జిల్లా బిడ్డలు న్యూ డెమోక్రసీ పార్టీ కావచ్చు, ఇతరులు కావచ్చు, కమ్యూనిస్ట్ తెలంగాణ వాదులు కావచ్చు, బ్రహ్మాండంగా నాకు బ్రహ్మరథం పట్టి వచ్చింది. పదేళ్లలో ఒకటి ఒకటి స్టెప్ కులము, మతము, జాతి ప్రసక్తి లేకుండా అన్ని వర్గాల ప్రజలను కడుపులో పెట్టుకొని సాదుకున్నాం. బీమా కల్పించినాం, ఇరవై ఉన్నటువంటి కరెంటు సదుపాయం కల్పించినాం, అది మీ అందరికీ తెలుసు. బ్రహ్మాండంగా కళ్ళాల నుంచి కొన్నాం. ఏడు వేల ఐదు వందల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బంది మొక్కాలి. దున్నేవానికే భూమి చూడు, ఆవు చూడ, బొమ్మను చూడు, గుద్దో. కానీ నిజమైన సంక్షేమం ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే. పేదలకు పట్టడు అన్నం దొరికింది, బుక్కెడు బువ్వ దొరికింది ఆ పుణ్యాత్ముడు పెట్టినటువంటి రెండు రూపాయల కిలో బియ్యం ద్వారానే. ఈ రాష్ట్రంలో ఎవడు అవునన్నా కాదన్నా ఇది చరిత్ర. ఆ మహనీయుడు ఆయన వచ్చిన తర్వాత రెండు రూపాయల కేజీ రైస్ పెడితేనే పేద సాదలకి ఇంత బియ్యం దొరికి పట్టెడు అన్నం దొరికిన మాట చారిత్రక సత్యం. అట్లనే పక్కా గృహ నిర్మాణం కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, అనేక మంచి కార్యక్రమాలు, భూమి శిస్తు రైతులకు రద్దు చేయడం కావచ్చు, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు నిజమైన సంక్షేమం కాంగ్రెస్ చేయలే. కానీ